లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయం, పాండురంగాపురం, నంద్యాల జిల్లా.
ప్రతి మంగళవారం మన ఆలయంలో అన్నప్రసాద వితరణ కలదు.
ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు శ్రీ భీమయ్య గారి కుటుంబం, చాబోలు, నంద్యాల జిల్లా.
సురసుర గణపతి సుందర కేశం రిషి రిషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి మిష ప్రియం కరధృత పరశుం గం గణపాణిం కబలిత పద్మరుచిం.
ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ నివారిణే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః.
దేవతలకు మూలం దైవాలకు దైవం,
దేవతలకు మూలం దైవాలకు దైవం,
దేవాది దేవుడు కల్కి వచ్చెనే,
దేవాది దేవుడు కల్కి వచ్చనే,
మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చెనే,
మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చనే.
తానొక్కడైనా తనకొక రూపై, భక్త పరాధీనుడై భువికి దిగి వచ్చెనే,
భక్త పరాధీనుడై భువికి దిగి వచ్చనే,
ఏకరూపుడై ఉండి భిన్న రూపుడై,
ఏకరూపుడై ఉండి భిన్న రూపుడై,
భగవానుగ భగవతిగా అవతరించెనే,
మన భగవానుగ భగవతిగా అవతరించెనే.
దేవతలకు మూలం దైవాలకు దైవం,
దేవతలకు మూలం దైవాలకు దైవం,
దేవాది దేవుడు కల్కి వచ్చెనే,
దేవాది దేవుడు కల్కి వచ్చెనే,
మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చెనే,
మన పద్మమ్మతో కూడి కల్కి వచ్చనే.
ప్రకృతి తానై పురుషుడు తానై,
ప్రకృతి తానై పురుషుడు తానై,
బహురూప భగవంతుడు అవతరించెనే.
మన బహురూప భగవంతుడు అవతరించనే.
నారాయణుడే స్వయం నరునిగా వచ్చే,
శ్రీ నారాయణుడే స్వయం నరునిగా వచ్చి,
నారాయణుడే స్వయం నరునిగా వచ్చే,
శ్రీమన్నారాయణుడే స్వయం నరునిగా వచ్చి, నారాయణుడే స్వయం నరునిగా వచ్చి, ఆ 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 నారాయణుడే స్వయం నరునిగా వచ్చి,
నారాయణుడే స్వయం నరునిగా వచ్చే,
ఆ నారాయణుడే స్వయం నరునిగా వచ్చి,
పతితులను పవిత్రులుగా తీర్చిదిద్దెనే.
ఈ పతితులను పవిత్రులుగా తీర్చిదిద్దెనే.
మన అమ్మ భగవాన్ ఏం చెప్తారు? ఐశ్వర్యం అంటే డబ్బు మాత్రమే కాదు, అన్నీ ఐశ్వర్యమే. బాంధవ్యాల్లో సఖ్యత, ప్రేమ ఐశ్వర్యమే, ఆరోగ్యము ఐశ్వర్యమే, మనశ్శాంతి ఐశ్వర్యమే, కీర్తి ప్రతిష్టలు మనకుండే మంచి పేరు ఐశ్వర్యమే, అన్నీ కూడా ఐశ్వర్యమే. సో మన ఐశ్వర్యం అన్నప్పుడు ఏమడుగుతాము? పరంజ్యోతి అమ్మ భగవాన్ మాకు సకల ఐశ్వర్యాలని అనుగ్రహించండి. ఒక ఐశ్వర్యం సరిపోదు మనకి, మనకు అన్నీ కావాలి. అందుకే సకల ఐశ్వర్య ప్రదాత పరంజ్యోతి అమ్మ భగవానికి జై. మనకి ఏది కావాలన్నా మనకి మన పితృదేవతల ఆశీర్వచనం కావాలి. సో మీ వంశంలో చనిపోయినటువంటి పెద్దలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల ఎప్పుడే మనము కృతజ్ఞతగా ఉండాలి. సో ఇప్పుడు ఎవరెవరికి డబ్బులు కావాలో, మీ ఇంట్లో చనిపోయిన మీ పెద్దలు ఎవరున్నారు వాళ్ళని తలుచుకుని వాళ్ళని సారీ అడిగి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి.
ఇప్పుడు డబ్బు అనేది ఒక చైతన్యం, అది కూడా దాన్ని నువ్వు సరిగా చూసుకుంటే నీకు అంత మంచి జరుగుతుంది. డబ్బు పోయిందని ఏడుస్తున్నావు అయితే నువ్వు న్యాయమైన మార్గంలో సంపాదించావా, అధర్మ మార్గంలో సంపాదించావా అనేది కూడా చాలా ముఖ్యం. ఇంట్లో ఆడవాళ్ళ బ్లెస్సింగ్స్ కావాలా. ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు ఎవరైనా వాళ్ళని బాగా చూసుకోవాలా. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళని బాగా చూసుకుంటారో, ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటారో, వాళ్ళకి ధనానికి ఎప్పుడూ ఏ లోటు ఉండదు. ధనం అనేది పుష్కలంగా ఉంటుంది. మా భగవాన్ ఏం చెప్తారంటే, నీ దగ్గర ఏది ఉందో ఆ ఉన్నదాన్ని చూసి నువ్వు ఫస్ట్ కృతజ్ఞత వ్యక్తం చెయ్యి. అలాగనే మన దృష్టి ఏమైందంటే ఎప్పుడు చూసినా కూడా ఏది లేదో దాని గురించి ఆలోచిస్తున్నాము అందరము. భగవాన్ ఎప్పుడు చెప్తారు, నువ్వేం తలుచుకుంటే అది జరుగుతుంది. నువ్వు దేన్ని తలుచుకుంటున్నా? ఆ కొరత లేని దాని గురించి, లోటు గురించి నువ్వు తలుచుకుంటున్నప్పుడు నీకేం జరుగుతుంది? ఆ లేనిదే జరిగిపోతుంది, అదే జరుగుతుంది. యద్భావం తద్భవతి కదా, నీ భావం ఎట్లా ఉంటే అదే కదా జరుగుతుంది.
ఇప్పుడు చేతులు జోడించుకొని ఆ పరంజ్యోతిని ఆ అమ్మవారి రూపంలో, ఐశ్వర్య చైతన్య రూపంలో మీ లోపల నిండిపోమని, మీకు కావలసినటువంటి ఆ ఐశ్వర్యాన్ని ఇప్పుడే ఈ క్షణమే మీకు అనుగ్రహించమని, ఐశ్వర్య కుంభ వృష్టిని మీ పైన కురిపించమని అలాగ కళ్ళు మూసుకొని అడిగేసి కూర్చోండి.
அம்மா பகவதியே பத்மாவதியே ஆதிசக்தியே தேவதேவியே பூவே பூங்காற்றே முக்தி தரும் சக்தியும் நீயே. பகவதியே பகவதியே பத்மாவதியே பகவதியே பகவதியே பத்மாவதியே.
అయితే అమ్మవారు ఏం చెప్తారంటే, నువ్వు శరీరం పట్ల ఎప్పుడైతే శ్రద్ధ చూపిస్తావో, శరీరాన్ని ఎప్పుడైతే ప్రేమిస్తావో, ఆ శరీరం నీకు సహాయం చేస్తుంది. శరీరానికని ఒక చైతన్యం ఉంది. ఆ చైతన్యంతో మనం కనెక్ట్ అవ్వచ్చు. మనం మాట్లాడినప్పుడు, ప్రేమగా మాట్లాడినప్పుడు రెస్పాండ్ అవుతుంది. ఎంత బాగా ఒక ఫ్రెండ్ లాగా మనకి సహాయం చేస్తుంది.
భగవాన్ మాతకి ధన్యవాదములు. నా పేరు వైష్ణవి, నా ఊరు పాండురంగాపురం. ఒకరోజు వచ్చి నా దగ్గరికి వచ్చి నా కలలో, మరి కళ ఏదో నిజమేదో నాకు తెలియదు, నేను భగవాన్ దగ్గరికి రా, నాకు నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నేను నీకుండాను అని చెప్పి నాకు పోయారు. భగవాన్ అంటే ఎవరా అని ఆలోచించిన, అంటే కల్కి భవానీ అని. తర్వాత నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నా. ఎవరికైనా చెప్పినా కల్లో భగవాన్ రా దగ్గరికి రా అని ఎవరు చెప్తారు, దేవతలు కనపడతారా, దేవతలు వస్తారా అని అని నా మనసు నేను ఎంతో సర్ది చెప్పుకున్నా. తర్వాత మూడు వారాల నుంచి ఆలోచిస్తున్నా, రావాలా వద్దా అని. రావాలా వద్దా అంటే అక్క దగ్గరికి వెళ్ళాను. అక్క నాకు ఇట్లా నువ్వు భగవాన్ దగ్గరికి వస్తే నా కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పినారు వాళ్ళంటే, సరే నువ్వు రా అని చెప్పింది అక్క. సరే రెండు వారాల నుంచి ప్రయత్నిస్తున్నా, రాలేకపోయా. ఈ రోజు ఆ తల్లి అనుగ్రహం నాకు పొందిందని అనుకుంటున్నాను. ఆ తల్లి దయ ఉంటే నేను నా అనుకునే కోరిక నెరవేరిందనుకో, ఆ తల్లికి నా శక్తిగా నా ప్రయత్నం నేను చేస్తాను, ఆ తల్లికి నా సేవ చేసుకుంటాను.
నమస్తే పరిజ్యోతి అమావాస్య. మన ఆలయానికి ప్రతి వారము అబ్బిపురం వాళ్ళు పది మంది పన్నెండు మంది అట్లా వచ్చేవాళ్ళు. నిన్న ఆయనకు నేను ఫోన్ చేసింటే ఆయన ఎక్కడికో ఊరికి కారులో పోయారంట, కారు యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు. అయితే యాక్సిడెంట్ అయినా కానీ ఎవ్వరికి కనీసం సూది గుచ్చినట్టు కూడా కాలేదంట కారులో వాళ్ళకు. కారు మాత్రం కొద్దిగా ముందు కొద్దిగా డ్యామేజ్ అయిందంట. ఆయన చెప్పి చాలా ఆశ్చర్యపోయి చెప్పాడు, చాలా అద్భుతంగా భగవాన్ మనం రక్షించి కాపాడాడు అని చెప్పేసి నిన్న ఫోన్లో చెప్పాడు.
నా దైవమా, నా ప్రాణమా, నా కోసమే భువికి దిగి వచ్చినావా నా దైవమా, నా ప్రాణమా, నా కోసమే భువికి దిగి వచ్చినావా నా దైవమా. ఎన్ని జన్మల వీక్షణ ఫలము, ఏమి భాగ్యము, ఎన్ని జన్మల వీక్షణ ఫలము, ఏమి భాగ్యము. నిన్ను గాంచితిని నేనే మై మరచితిని, మది గుడిలో నా కొలువున్నావమ్మా.